అంటే అది నుంచి ఎక్కువ నిల్చుకుంటారు కాబట్టి ఇదైతే పర్వాలేదు ఇదైతే పర్వాలేదు ఇల్లు ఎక్కడ కట్టారమ్మా ఇప్పుడు పక్కన కట్టారు వెరీ గుడ్ ఎంతమంది పిల్లలు అమ్మ ముగ్గురం అంటే అమ్మా నీ పేరేంటి చాలనీ నీ పేరమ్మా తర్వాతనావ చదువుకుంటున్నాయి నువ్వమ్మా జ్ఞానేంద్ర ఐదో తరగతి ముగ్గురికి డబ్బులు వస్తున్నాయా తల్లి కొందరం వచ్చిందా గుడ్ రండి నువ్వు చదువుకొని ఏమవుతావు అమ్మా నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓ అమ్మ ఆర్మీ ఆర్మీ అంటే అంటావ్ నిగోలది ఎవరు చెప్పారమ్మ ని ఆర్మీ బోవాలని నాకు బాగా ఇష్టం దేశానికి ఆపడడానికి ఒక దేశవస్తు అంతేనా నూరా జ్ఞానందర్ సర్ నూ డాక్టర్ సర్ డాక్టర్ ఇవడి ఇంజనీర్ నూ డాక్టర్ నూ ఆర్మీ అంత గవర్నమెంట్ స్కూల్ లోనే స్టార్ట్ అవ్వదే పిల్లలు ముక్రేం నేను మాష్టర్ తో ఉంటా ఉంటా చెప్తా ఉంటావా చెప్తా ఉంటా సార్ ఎట్లా చేయాలా ఏంటి అని చెప్తా ఉంటావా అదేం లేదు సార్ నాకంటే చదువు లేదు సార్ కాబట్టి మీరు బాగా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి రావాలనేసి చెప్తా ఉంటాను సార్ చాలా సంతోషం నమస్కారం అమ్మా నమస్తే అమ్మా బాగున్నావా నీకు పింఛన్ వస్తుందమ్మా నాలుగు వేలు వస్తుంది ఆరోగ్యం ఎటుంది బాగానే ఉందా అన్ని పనులు వే చేసుకుంటావా పిల్లల తోడుగా ఉంటావా కోడలు కూడా తోడుగా ఉంటావా బాగా చూసుకుంటు కోడలు నిన్ను బాగా చూసుకుంటుంది ముగ్గురు కొడుకులు ఇంక ఇద్దరు account ర బెంగళూరులో కొడుకున్నా జాగర్ కొడుకున్నా ఓకే ఎవరు తులు ఉంటావు నువ్వు చిన్న పోచెడ నువ్వు అంత లక్షల పెస్తావు అప్పుడు వేస్తాంటావు మరి కవల కదా అన్నం కన్నపెడలు కదా కుత్ర ప్రేమ ఉంటుంది కదా నీకు ఎవరికైనా ఏ తల్లికైనా పిల్లలంటే గౌరవం అభిమానం చదువుకోవాలమ్మా మీరంతా కొత్త ఇల్లు కట్టారు కదమ్మా గృహప్రవేశానికి వచ్చాను రండి ఓకే తల్లి థ్యాంక్ యూ తల్లి థ్యాంక్ యూ తల్లి తప్పకుండా రండి ఇది చెరువు లోకం ఇది అవును సార్ చెరువు పొరండి నాగిరెడ్డి రిజర్వేర్ కు వాటర్ వచ్చిందంటే కదా చెరువు సార్ ఇక్కడ నుండి నాలుగు చెరువులకి నీళ్ళు నీళ్ళు వస్తుంది I'm to go. ुष्पधे ॐते शान्ति शान्तिः सहस्रशेरुषा भूमिम् विश्वतो हृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम् पुरुष एवेदकु सर्वम् यद्भूतम् यश्च भव्यम् उतामृतस्व शेषानः यदन्नेनातिरोहति

तन्नो धन्ति प्रचोदयात् ओम शन्नो मित्र शंवरुणः शन्नो भवत् पर्यमः शन्न इंद्र बृहस्पतिः शन्न विष्णु रुद्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वामेव वा प्रत्यक्षं ब्रह्मासि त्वामेव वा प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं आनन्दकर्पूरनीराचरम्भुतगात्राय गमित हर्तप्रदायिने श्रीमद्मेङ्कटनादाय श्रीनिवासाय मङ्गलम् लक्ष्मी स विभ्रमलोकशुभ्रो विभ्रम चक्षुषे चक्षुषे सर्वलोकानाम् ఏం కోరుకున్నావు దేవుణ్ణి కొత్త ఇంట్లోకి వచ్చావు కదా కోరుకోవాలి డాక్టర్ కావాలని కోరుకున్నావా కోరుకున్నావా సంకల్పం చేసావా నువ్వమ్మా మంచి చదువుకోవాలని మీ అమ్మా నాన్న ఎవరు చూసుకుంటారు మీరందరు చూసుకోవాలి చూసుకుంటారా నువ్వమ్మ నువ్వేం కోరుకున్నావు అంతవరకు బాగా ఉండి ఆర్మీకి వెళ్ళి మళ్ళా వచ్చి జీవితంలో బాగా సెటిల్ కావాలనుకుంటున్నావు అంతేనా కోరుకున్నావు రండి పాలు పొంగిద్దానండి శుభం కలగాలి మీకు తప్పకుండా అమ్మా రామ్మా ఇదేనా ఆనందంగా ఉండాలమ్మా జీవితాలు బాగుండాలి అన్నీ మంచి జరగాలి పిల్లలు బాగా చదువుకోవాలి మీరు కూడా బాగుండాలి ఉండవమ్మా ఎంతమంది మెంబర్లు మీరు పది మంది ఎంత ఉంటుంది మీ దగ్గర ఈ ఇంటికి ఎంత డబ్బులు తీసుకున్నారు లక్ష యాభై లక్ష లక్ష బ్యాంకు నుంచి లక్ష పదిహేను మన శ్రీనగర్ తెచ్చి ఆధార్ తన తర్వాత యాభై వేలు గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా లక్ష యాభై వేలు ఎక్కువ తీసుకున్నాం ఇంటికి చాలా స్ట్రక్చర్ ఒక పూజ చేసేవా మంచి జరగాలని ఎక్కడమ్మ మీరు రేపు రూ

ఇప్పుడు పని చేద్దామి మీకు అప్పు లేకుండా చేస్తాను ఇల్లు అది కూడా నేను కట్టేస్తాను చెప్తాను చేస్తే మీకు అప్పు లేకుండా ఆనందంగా మీరు పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించండి అదే చేసి చేద్దాం ఆనందంగా ఉండండి హ్యాపీగా నీకేమన్నా ఏం చేసుకుంటావు సార్ నేను ఎక్కువ పని చేయడానికి ఇబ్బంది అందుకని ఒక ఫోర్ వీలర్ ఆటోలో టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలి అనేసి ఆలోచిస్తున్నాను సార్ టిఫిన్ సెంటర్ ఫోర్ వీలర్ ఆటో బైపాస్ లో పెట్టుకుంటే ఇప్పుడు వీళ్ళకు ఫోర్ వీలర్ ఆటో పెట్టి ఒక ఇది ఏంటి ఈ అమ్మాయికి ఇది అప్పు చేసింది ఇంటికి అది కట్టేస్తాం ఈ రెండు పనులు చేస్తే ఎకనామిక్గా కొంచెం స్టెబిలైజ్ అవుతారు పిల్లల్ని బాగా చదివించుకుంటారు మంచిదమ్మా ఇక్కడ చాలా సార్లు చూసాం చెప్పింది మీ ఇంట్లో ఒక సోదరుడుగా మీరు అన్నీ బాగుండాలి మీ కుటుంబం బాగుండాలి మీ పిల్లలు బాగుండాలి చాలా సంతోషం నీట్గా చేశారు ఇల్లు కూడా బాగా కట్టారు ఐఎం వెరీ హ్యాపీ చూసినప్పుడు చాలా సంతోషం గర్వపడుతున్నా నీకు అది ఏం కావాలో చేస్తారు నువ్వు నీట్గా చేసుకో చేసుకుంటాను చేసుకొని మీరు బాగా ఉండాలి బాగా అది ఇమీడియట్గా ఫోర్ వీలర్ పెట్టి దాన్ని కొంచెం మానిటరింగ్ కూడా పెట్టి రెసిపీగానే వెన్నెట్ చేయాలనేది టిఫిన్ సెంటర్ కింద ఏం కావాలో దాన్ని కొంచెం నీట్గా తయారు చేయించండి ఓకే అమ్మా థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఓకే మంచిదమ్మా మంచిదండ్రి పర్లేమ్మా చాలా సంతోషం మీ మీలాంటి పేదవాళ్ళు బాగుండాలి ఆనందంగా ఉండాలి ఇంకా నేను చాలా చేయాలి చేస్తాం ప్రారంభం మాత్రమే ఇంకా చాలా చేయాలి పిల్లలు బాగా చదువుకొని వాడు కూడా పైకి రావాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు చూసుకుంటారమ్మా నేను చెప్తాను చేస్తాను థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా చాలా సంతోషం ఓకే అమ్మా గాడ్ బాగా చదువుకోండి సరేనా నమ్మకమే కదా ఓకే అంటే సార్ కొత్త ఇల్లు కొట్టినాము ఇప్పుడే మా ఇల్లు నా పేరు వచ్చి షేక్ ముమతాజ్ బెగన్ సార్ మా హస్బెండ్ పేరు వచ్చి షేక్ మహమ్మద్ షరీఫ్ సార్ నా నాకు నలుగురు పిల్లలు ఉన్నారు వాళ్ళు నలుగురు కూడా గవర్నమెంట్ ముగ్గురు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు మా హస్బెండ్ వచ్చి ఆటో డ్రైవర్ సార్ ఆయన వచ్చి కోరిక ఉన్నారు సార్

మీ మీరు ఏదో ఒక సాయం చేస్తే సార్ కుటుంబం డ్రైవర్ సార్ ఆయన మామూలుగా డ్రైవరు ఏదో ఒక మీ సాయం చేస్తే మేము కూడా ఒక ఇంటికి చేసుకుంటాము సార్

आता फरमा अल्लाह इनकी उम्र और भी अता फरमा अल्लाह इनकी उम्र में बरकत फरमा अल्लाह के कारोबार में बरकत फरमा अल्लाह इनकी औलाद में अल्लाह की फरमा अल्लाह तंदरुस्ती कमाई में बरकत अता फरमा अल्लाह हम जैसे गरीबों से अल्लाह ऐसी मोहब्बत अता फरमा अल्लाह हम जैसे गरीबों से अल्लाह ऐसी मोहब्बत अता फरमा अल्लाह गरीबों पर अल्लाह रहम करने की हिदायत फरमा अल्लाह गरीबों पर अल्लाह मोहब्बत अता फरमा अल्लाह अल्लाह बारे बार अल्लाह इनको सीए मता फरमा अल्लाह इनको अल्लाह बारे बार इनको सीए मता फरमा इन अल्लाह मलाइकातु सल्लून अला नबी या अय्युहल लजीना आमनु सल्लु अलैहि व सल्लिम तस्लीमा اللهم صل على سيدنا شفيعنا نبينا حبيبنا مولانا محمد بارك صل على جميع الانبياء والمرسلين والملائكه المقربين وعلى عباد الله الصالحين وعلى كل برحمتك يا ارحم الراحمين अल्लाहु अकबर अल्लाहु अकबर ला इलाहा इल्लल्लाह अल्लाहु अकबर अल्लाहु अकबर वलिदाहिल हम सुभान रब्बिक अल-आजिम अस्सलामू अलैल मुरसलीन वल हमदुलिल्लाहि रब्बिल आलमीन अच्छा पतरे कुछ రా రా బి హా ర రా బెట్ నా బెట్ వచ్చే లైట్ లైట్ హమ్మైది ఈ కొరే ని అబ్బాయి మేము మనకు చైన్ లో వెనక ఉన్నాయి సార్ భూమికి దారి లేవు సార్ ఆ మాట చెప్పలేదు సార్ అంతా గమనిస్తానే ఉన్నాం సార్ ఎనక ఉన్న వాళ్ళకి భూమిలో సార్ వెనక పోయే వాళ్ళకి దారి లేదు సార్ ఎక్కడ ది ఇది మన ఏరియాలోనే ఓకే ని గకపోతే కరెక్ట్ అదరా కర్ణాటక ఎట్నా తెలుసుకోవాలని వస్తుసారే ని ని చేసారు ఆ మోడల్ స్టెచ్ అప్పుడు మోడల్ స్టెచ్ చేస్తే బైకొస్తాడా నేను కొలువుని గొడంతా మనలాగా హ్మ అట్లానే గొడంతా చేసారు అప్పుడు ఏం చేస్తానంటాడు వచ్చి ఇప్పుడు ఆటో కొనిస్తే చేసుకుంటాడా ఆటో ఈవీ ఆటో కొనిస్తే పని చేయండి ఈవీ ఆటో కొనివ్వండి ఆ అప్పు ఉంది వాళ్ళందరూ సెటిల్ చేసి

గృహప్రవేశం చేసినా ఇల్లు బాగానే వచ్చింది నువ్వు కూడా సెటిల్ కావాలి ఏంటంటే నువ్వేమవుతావు చదువుకొని పోలీస్ అవుతావు బాగా చదువుకొని ఏమవుతావు డాక్టర్ వెళ్తాం ఇంకా ఒకరు డాక్టర్ కావాలంటున్నారు ఒకరు మిలిటరీ పోవాలంటున్నారు ఒకరు పోలీస్ కావాలనుకుంటున్నారు పిల్లలకు ఆలోచనలు ఉన్నాయి నువ్వు కూడా గైడ్ చేసి మీరేం చదువుకున్నారు ఓకే ఎనివే నువ్వు వచ్చేసి నేను చెప్తాను చెప్తానన్నీ అరేంజ్ చేయమంటాను కలెక్టర్ కాదు వేసేస్తా వచ్చేసి మళ్ళీ ఇక్కడే ఉండి మళ్ళా ఇది కాకుండా జాగ్రత్త చూసుకో ఓకే మా మంచి చాలా సంతోషం ఈ నూతన సమయంలో మీ ఇంటి గృహప్రవేశానికి వచ్చాను నువ్వు లేవు కాబట్టి ఆన్లైన్లో నిన్ను మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నావు మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాజులేషన్స్ గుడ్ లక్ చాలా బాగుంటుంది నువ్వు వచ్చేసి ఇవన్నీ నేను చేయమంటాను జాగ్రత్తగా చేసుకున్నా సార్ ఓకే నమస్కారం

El vale,

இது ஆடிக்கு